ఇప్పుడు లావణ్య పట్ల మీరు ఏమంటారు? తను చేసేది న్యాయమే అంటారా?
లావణ్య ఎన్న చూశాను. లావణ్య తను పాపం రాజ్ తరుణ్ సినిమా హీరో. లావణ్యని పెళ్ళి అదే తాళి కట్టకుండానే పెళ్లి చేసుకోకుండానే తల్లిని చేసిడట. అది పాపం చాలా దారుణం అది.
మీరు చూసారా?
ఆ చూడాలి, ఆమె అంటుంది వచ్చి తల్లిని చేసిడని. అది అదే డిఎన్ఏ టెస్ట్లు చేస్తే అర్థం అవుద్ది, చూద్దాం అప్పుడు దాకా ఆగదాం.
ప్రూఫ్స్ ఏమైనా చూసారా?
ఆమె ఒక అదేనండి నేను చెప్పేది అనండి ఫస్ట్.
స్టిల్ ఇంకా తను ప్రెగ్నెంటేనా?
అయ్యా ఇన్ని క్వశ్చన్లు, ఒకవేళ ఆమె ప్రెగ్నెంట్ అయితే ఆమె కడుపులో ఎవరన్నా బిడ్డ ఉంటే రాజ్ తరుణ్ ఆమె బిడ్డగా ఉంటే ఖచ్చితంగా అదే
ఎవరన్నా బిడ్డనా?
అంటే రాజ్ తరుణ్ పట్ల మీరేమంటారు? రాజ్ తరుణ్ ఇల్లు లాక్కుందన్నారు లావణ్య, అంటే రాజ్ తరుణ్ మంచివాడు అంటారా?
మంచివాడు కాదండి.
ఏమో మరి మంచివాడు కాకపోతే మరి ఎట్లాంటి వాడు? ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేశాడు?
ఒక 20 మంది.
మీరు చూసారు 20 మంది.
20 మంది జీవితాలు.
చేసే ఉంటాడులే, యాక్టర్ కదా అతను, హీరో కదా, చేసే ఉంటాడు.
రాజ్ తారన్
ఎస్, అంటే ఉయ్యాల జంపాలతో ఎంట్రీ ఇచ్చారు. అప్పుడున్న మనకి రాజ్ తరుణ్ ఒకటే, ఇప్పుడున్న రాజ్ తరుణ్ ఇద్దరు ఒకటే. చేంజ్ ఏమైనా వచ్చిందా?
చేంజ్ వచ్చింది.
ఎలాంటి చేంజ్ వచ్చింది?
రాజ్ తారన్ ఏంటి
ఎలాంటి అంటే ఎటువంటి చేంజ్ వచ్చింది?
మళ్ళీ చెప్పండి ఫస్ట్.
క్యాడర్
ఫస్ట్ మనకి
ఆయనలో చేంజింగ్ ఎలా వచ్చింది రాజ్ తరుణ్లో? ఈ చేంజింగ్ ఫస్ట్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడుగుతున్నారు.
అప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు బాగాలేరు,
ఏమైందంటారు?
కొంచెం లావు అయ్యారు.
అవును కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. బాగా తిని అతను.
నేను అన్నది క్యారెక్టర్ గురించి, అంటే తను ఫేమ్ వచ్చిందని.
లావయ్యాడా, పొట్ట లావయిందా, మనిషి లావయ్యాడా అని కాదు.
ఇప్పుడు అంటే లావణ్యకి మీకు అంటే ప్రెగ్నెంట్ అని మీరు నిర్ధారిస్తున్నారు. సో ప్రెగ్నెంట్ అంటే మీరు ఖర్చులు పెట్టి హాస్పిటల్కి తీసుకెళ్తారా?
అవును, అట్టేం కాదండి పాపం ఆడవాళ్ళకి ఎవరికి ఏం జరిగినా మనం ఉండాలి, మనం మాట్లాడాలి ఆడవాళ్ళ పక్కన. అటు బాగానే పాపం ఏమో
అంటే వాళ్ళ అమ్మా నాన్నని కూడా రాస్తారు నా పేరు మీద రాశాడు ఇల్లు అని చెప్పని రాస్తారు. వాళ్ళ అమ్మా నాన్నని కూడా తోసేసింది బయటికి. వాళ్ళిద్దరు బయట కూర్చున్నారు ముసలి వాళ్ళిద్దరు. అది చూసారా? అది మాత్రం కరెక్ట్ అంటారా?
ఇది కూడా కరెక్ట్ రాంగ్ లేడు. కానీ ఏది ఏమైనా సరే లేడీస్ని మనం తిట్టడం తక్కువ చేయడం రాంగ్. అది నాకు చాలా బాధ వేస్తుంది. నేను లేడీస్ అందరినీ ప్రేమిస్తాను నేను నిజంగా. ఏ ఆడవాళ్ళకి అన్యాయం జరిగినా కూడా నాకు బాధ వేస్తుంది.
అంటే ముసలోళ్ళిద్దరిని బయటికి పంపించడం కరెక్ట్
బాధ వేస్తుంది. ఒక 8 నిమిషాలు ఉండా.
ఈ టాపిక్ ఈ
అంటారా?
ఓకే, ముసలోళ్ళని
అడిగే క్వశ్చన్ నువ్వు సమాధానం చెప్పు.
బయటికి పంపించడం కరెక్ట్ అంటారా?
ముసలోళ్ళని రాంగే రాంగే రాంగేలేండి, రాంగ్ కరెక్ట్.
ఎప్పుడో నాకు పేరు మీద రాసేసాడు ఇల్లు అని చెప్పానంది.
అవునవును కరెక్టే. సరే ఆమె రాసేసాడు ఇల్లు అయింది. ఆ ముసలోళ్ళని ఇంట్లో పెట్టుకో, వాళ్ళు రేపో మాపు పోతారులే పాపం, ఒక 10 సంవత్సరాలు.
మరి రాస్తారు నాకు వద్దే వద్దు అని చెప్పని అంటున్నాడు. మరి లావణ్య ఏమో మాత్రం
రాజ్
హలో,
నాకు నా వాడే రాస్తారు ఎప్పుడు అని చెప్పాను అన్న.
అదే అంటది, ఎందుకంటే రాజ్ తరుణ్ని ప్రేమించింది ఆమె.
మరి రాస్తారు అంటే ప్రేమ రెండు వైపులా ఉండాలి కదా, ఒక్క వైపు ఉంటే అది ప్రేమ ఎందుకంటారు, అది కామం అంటారు కదా.
అది కరెక్టే, నాది అదే కదా బాధ, అదే కదరా నాకు ఉండాల్సింది అందరి మీద ప్రేమ, నా మీద ఎవరికి ఉండదు. అదే ఆడ సర్కారులే.
అంటే ఇప్పుడు రాస్తారునికి ప్రేమ ఉందని మీరు అంటారా?
సరే
లేరండి.
అంటే అమ్మాయికి లావణ్యకు ఉందా ప్రేమ?
అవునండి, లావణ్యకుండి ప్రేమ.
అంటే ఏ విధమైన ప్రేమ? డబ్బుతో కూడిన ప్రేమ లేకపోతే నిజమైన ప్రేమ?
నిజమే ప్రేమ, నిజమే ప్రేమ చెప్పి నేను నిజం ప్రేమ కానీ నిజం ప్రేమ తప్పు తప్పు, ఆడవాళ్ళని అలా మాట్లాడకూడదు, తప్పు.
డబ్బుతో కొన్ని ప్రేమ.
10 మందిలో ఒకవేళ
అంటే ముసలాళ్ళు ఇద్దరిని బయటికి పంపించడం కరెక్ట్ అంటారు మీరు?
తెలుసుకుంటుంది తప్పు చేసింది అర్థం అవుద్దానికి, కానీ ఆడవాళ్ళని 10 మందిలో మనం అనకూడదు. ఏదైనా కామెడీ అంతే కానీ ఇలాంటి చేయకూడదు. ఎందుకంటే లేడీస్ని అనద్దు ఎవరు.
అంటే ఏ ఇయర్లో ప్రెగ్నెంట్ అయింది తను?
ఎప్పుడో అయ్యే ఉంటుంది, ఒక సంవత్సరం 2 మొన్న ఈ మధ్య ఉంటుంది, ఏదో ఒకటి అయ్యింది, ఏదో అయ్యింది, అటు బాని పాపం అయ్యింది, ఏదో అయింది.
మీరు అంటున్నారు కదా.
పోనీ కాదు మామ, ఎందుకు తీసుపెట్టాలి చెప్పు.
ఇప్పటికైనా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుని
లే నువ్వు ఉట్టి మజాకు వచ్చినావా లేకపోతే మాట్లాడడానికి వచ్చినావా?
మజాకి వచ్చా,
మజాకు మాట్లాడదు.
మజాకులే కావాలి నాకు. అందుకనే ఇలా నేను చెప్పినా వాళ్ళు చేస్తే నీకెందుకు కదా, వాళ్ళని బాధ నీకెందుకు, నువ్వు వచ్చి మాడతావా?
లే అది మీడియా అది.
అవును మీడియానే వాళ్ళేం చెప్పినా మజాకని చెప్పినా, నా ఇష్టం నేను చేస్తా, వద్దా నేను పోతున్నా, పోయిదా పోయిదా పోతున్నా సార్, నేను పోతున్నా, నేను పోతున్నా, నేను అడగండి జనాలు, అడగండి, మాట్లాడండి, అడగండి. దయచేసి ధర్నాలు దేశంలో చేయకండి, ఆయన ఏమి అనకండి, ఎవరు అనకండి, అతన్ని ఎవరు అనకండి, ఎవరు అనరా?
అంటే మీరు ఎంత మాత్రం మీరు పెద్ద బిగ్ బాస్ కి సెలెక్ట్ అయితే మీరు లావణ్య కరెక్ట్ అంటున్నారు.
ఎవరే ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను సపోర్ట్ చేస్తాను, ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ఉన్నాను, ధైర్యంగా ఉండండి. ఒక్క నిమిషం సార్. కానీ మీలో ఒకటిగా భాగం అవుతా, ఒక అన్నగా అవుతా, తమ్ముడుగా అవుతా, బావుగా అవుతా, మావుగా అవుతా, హస్బెండ్గా అవుతా, భర్తగా అవుతా, ఏదైనా అయిపోతా, ప్రేమికుడిగా అవుతా, ప్రేమించినోడుగా అవుతా, తప్పేముంది?
ఎవరు గెలుస్తారు ఈ కేసులో? రాజ్ తరుణ్ గెలుస్తాడా లావణ్య?
కేసులో ఖచ్చితంగా ఇద్దరు, లావణ్య గెలిచినా పెళ్లి అవుతుంది, రాజ్ తరుణ్ గెలిచినా పెళ్లి అవుతుంది. కాబట్టి ఎవరు గెలిచినా సరే ఇద్దరిలో ఒకరు గెలిచినట్టే
అసలు ఆ ప్రేమ లేని చోట బంధం నిలవదు అంటారు కదా. ఇప్పుడు రాజ్ తరుణ్కి ఏ కోణంలో చూసినా ప్రేమ లేదు, అసలు వాళ్ళిద్దరు బంధం ఎట్లా ఉంటది?
వస్తుంది. ప్రేమ అనేది అంటే ఈ రోజు రాకపోవచ్చు, రేపు రావచ్చు కదా, తర్వాత రావచ్చు, ఒక వారం తర్వాత రావచ్చు, సంవత్సరం తర్వాత రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు, ఖచ్చితంగా వస్తుంది.
మీరు గ్యారంటీ ఇస్తారా వస్తుందని?
చూడు నువ్వు చూస్తూ ఉండు, నువ్వు డైలీ రా, నీకు కూడా చూడు ఎవరో ఒకరి మీద నీకు ప్రేమ వస్తుంది. లేదు ప్రేమ అందరి మీద వస్తుంది, తప్పులే. అది ఏ ప్రేమనా, అది తమ్ముడు ప్రేమ, అన్న ప్రేమ, ప్రియుడు ప్రేమ, భర్త ప్రేమ, భార్య ప్రేమ, లవర్ ప్రేమ, ఏదైనా కావచ్చు. ప్రేమ ప్రేమే, ప్రేమ అంతా ఒకటే కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ప్రేమ రావచ్చు, రేపు రావచ్చు. చెప్పాడైనా. అందుకనే ఒక అమ్మాయి వారం పడద్ది, ఇంకొక అమ్మాయి నెలకు పడద్ది, ఇంకో అమ్మాయి సంవత్సరం పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా పడాల్సిందే.
మీకు ఎంతమంది అమ్మాయిలు పడ్డారు?
సృష్టి ధర్మం. అందరూ ట్రై చేస్తాను, ఎవరు పడలే ఇంతవరకు.
మరి మీరు ఇప్పుడే కదా పడుతుంది పడుతుంది అన్నారు.
అది నేను ట్రై చేయాల్సింది. నేను ఏంటంటే కాస్త పరిస్థితి పడలేక ఒకరోజు చేస్తా, గంట వేస్తా, తర్వాత వేరే అమ్మాయి షిఫ్ట్ అయిపోతా. అది నా బాధ. నేను కాసేపు చేస్తా ట్రై, నేను
అంటే మీది నిజమైన ప్రేమ కాదా? అదే టైం పాస్ మీరు చేస్తుంది అమ్మాయిల మీద.
కాసేపు బాగా ఫర్ ఎగ్జాంపుల్ నేను కాసేపు చేస్తా ట్రై చెప్పేదాను, తర్వాత వేరే అమ్మాయి అనుకో, నీకంటే అందమైన అమ్మాయి వచ్చింది అనుకో, ఆ అమ్మాయి చేస్తా. అవును నాకంతే, నాకు మరి ఇంకంతే, నన్ను ఏం చేయమంటావు?
అంటే అందం చూసి ప్రేమిస్తున్నారు మీరు అమ్మాయిని.
అందాన్ని చూసి మన
అందరూ చిరకాలం ఉండదు కదా, మనసు అనేది కావాలి కదా, మంచిగా చూసుకునే వైఫ్ వస్తేనే కదా బెటర్గా ఉంటుంది.
అది మనం చూడగానే చెప్పలేం కదా, అది కదా ఆ అమ్మాయిలో ఏముందో. అవును కదా, కొంతమంది అందమైన అమ్మాయిలు కూడా ఏమి అనరు, గమ్మున ఉంటారు, మనకి ఎందుకులే, మనకు ఉండే దాని పని అందం ఉన్నాయి. కానీ కొంతమంది అందమైన అమ్మాయిలు అటు ఇటు మాడుతుంటారు, కాస్త ఈడు వేస్ట్ గడిని, ఈడికి డబ్బులు లేవని, వీడికి మాట్లాడడం చేత కాదు, ఈడు సినిమా యాక్టర్ ఏడే అని అట్ట అట్ట మాడతారు. అందుకని
అంటే మొత్తానికి మీరు లావణ్య వైపే నిలబడ్డారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా లావణ్య వైపే. ఒకవేళ రాజ్ తరుణ్ నేను వదిలేసిన, రాజ్ తరుణ్ నీకు సపోర్ట్ చేయకపోయినా నేనున్నా నీకు, నేనున్నా.
ఏదో నా స్థాయికి తగ్గట్టు చేస్తా.
అవును, నిన్న శ్రీరెడ్డికి ఉన్నారన్నారు, మరి ఇప్పుడు ఎమ్మటనే లావణ్యకి మారిపోయారు.
చెప్పేది అదే కదా, ఈ దేశంలో ఉన్న ఆడవాళ్ళందరికీ ఉన్నా, ఈ ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరికీ నేనే దిక్కు. ఈ ప్రపంచంలో భూమి మీద, ఈ దేశంలో, ఈ వరల్డ్లో, ఈ పాన్ ఇండియా, అదే గ్లోబల్, ఈ గ్లోబల్ మొత్తం మీద ఉన్న ఆడవాళ్ళందరికీ నేనే ఉన్న దిక్కు. రండి నా దగ్గర రండి, నేనున్నా మీకు, నేను మీకు న్యాయం చేస్తా. నా దగ్గర రండి, ఏ న్యాయం అని చేస్తా, ఏం కావాలన్నా ఇచ్చేస్తా, ఏం కావాలో చెప్పండి.
ఎటువంటి న్యాయం చేస్తారు? అంటే మీ దగ్గర ఏముందని ఇస్తారు?
అది నాకుండేదంటూ నేను ఇస్తా. ఏమన్నా
అంటే నిన్న మీకు వెళ్ళడానికి ట్రైన్ టికెట్ కూడా డబ్బులు లేవన్నారు, ఇప్పుడు ఎలా ఇచ్చేస్తారు?
కరెక్టే సరే, డబ్బులు తప్ప ఇంకేమైనా అడిగేసి, డబ్బుకి సంబంధించింది కాబట్టి ఇంకేమైనా అడుగు ఇచ్చేస్తా.
అంటే ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏది జరగదు కదా.
చూసా అంటే ఏమని అర్థం, అమ్మాయిలు డబ్బులు ఉంటే పడతారు, లేకపోతే పడరనే కదా అర్థం. ఇంకా
నువ్వు ఇప్పుడు పార్కులోకి వెళ్ళాలంటే నీకు 10 రూపాయల టికెట్ ఉంటేనే పంపిస్తారు, మరి అది డబ్బు కావాలి కదా.
అదే కదా ఇప్పుడు, అదే ఇక్కడ నిజమైన ప్రేమనే, నిజమైన ప్రేమ డబ్బు అడగతుందా, డబ్బు కొరతదా అంటే డబ్బు అడుగుతుందంటే ఏమని అర్థం, అది ప్రేమ కాదనే కదా, డబ్బు కొన కదా.
ఇప్పుడు లావణ్య అదే అడుగుతుంది కదా మరి.
అది నేను చెప్పేది అదే కదా, ఆమె కూడా డబ్బులేమో అవసరమేమో పాపం.
మరి ఇప్పుడు ఇందాక నిజమైన ప్రేమ అన్నారు.
ఇలాంటప్పుడు ఉండదన్న, ఇట్లాంటప్పుడు ఏం మాడుతాను నేను, ఏం మాడుతాను?
సర్లే, మనస్ఫూర్తిగా లావణ్య వైపు కేసు గెలవాలని కోరుకుంటున్నారు.
ఒకవేళ కేసు గెలవకపోతే నా కాడ రమ్మను, నా దగ్గర నేనే చేస్తాను, నేను పెళ్లి చేసుకుంటాను, నేను ఒకవేళ నా దగ్గర పెట్టుకుంటా,
మరి ఆల్రెడీ ప్రెగ్నెంట్ అన్నారు కదా, ఎట్లా పెళ్లి చేసుకుంటారు?
తప్పే ఉంది, అంత సీన్లే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు ఉన్న చేసుకోవచ్చు. అదే ఇప్పుడు అబ్బాయి అయితే మగోడికి ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా అమ్మాయినిచ్చి చేస్తారు కదా. మరి ఆడవాళ్ళకి ఎంత తక్కువ పాపం అండి, అన్యాయం అండి. ఆడవాళ్ళకైనా సరే ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలున్నా చేసుకోవాలి పెళ్ళి. అవును, ఫిగర్ బాగుంటే నువ్వైనా చేసుకుంటావు, అబద్ధం.
ఇంతటితో సమాప్తం అయిపోయింది.
ఎవడైనా చేసుకుంటాడు, ఫిగర్ బాగుంటే ఎవడైనా చేసుకుంటాడు, అన్ని అబద్ధాలే.
లావణ్య వైపు బయటికి రావాలని కోరుకుంటున్నారు.